మరణం లేని మీరు పన్నెండవ పాఠం, రిలాక్స్ అవ్వడం ఎలా. సూక్ష్మశరీర యానం, భవిష్యద్వాణి లాంటి ఆధ్యాత్మిక అతీంద్రియ సాధనల్ని సాధించాలి అని అనుకునే ముందు వీటన్నిటికీ తగిన దిట్టమైన పునాదిని ఒకదాన్ని వేసుకోవడం ద్వారా మాత్రమే ఆ శక్తులు సులభంగా వశమవుతాయి. ఈ ఆధ్యాత్మిక శిక్షణలో నిరంతరమైన సాధనను చేయవలసి ఉంటుంది. ఓ పుస్తకంలోని ఆచరణ పద్ధతిని ఓసారి చదివేసి ఆ జ్ఞానంతోనే ఏ సాధన లేకుండా సూక్ష్మ శరీర యానాన్ని చేయగల చేయగలగడం సాధ్యమయ్యే పని కాదు. ఎంతో సాధన చేసి తీరాల్సి ఉంటుంది. మంచి నేలలో విత్తనాలు నాటితే తప్ప ఒక చక్కటి ఉద్యానవనం తయారు కాదు. రాతి నేలలో రోజా పువ్వు పూస్తే ఒక అసాధారణ విషయం జరిగినట్లు అనుకోవాల్సి వస్తుంది. అలాగే ఏ మనసు సముచిత భావాలు లేక మూసుకుపోయి ఉంటుందో, ఏ మెదడులో భీకరారణ్యంలో అల్లుకుపోయిన తీగల్లాగా అడ్డదిడ్డమైన ఆలోచనలు క్రమ్ముకొని ఉంటాయో అట్లాంటి చోట్ల భవిష్యద్వాని లాంటి ఓ దివ్యమైన కళ మొగ్గచూపుతూ మొగ్గ తొడుగుతుందని ఊహించలేం. నిశ్శబ్దం గురించి ముందు ముందు మనం చాలా విషయాలు తెలుసుకుంటాం. ఈనాడు మనల్ని వేధిస్తున్న అసంద అసంబద్ధపు విరుద్ధమైన ఆలోచనలు, ఎప్పుడూ హోరెత్తిస్తూ మ్రోగే రేడియో, టీవీల గోలలు మానవుని ఆధ్యాత్మిక శక్తులను అణచిపడివేస్తున్నాయి. ప్రాచీన కాలపు ఋషులు ఘోషపెట్టి చెప్పేవారు, ప్రశాంతంగా ఉండు, నేను మీలోనే ఉన్నానని తెలుసుకో, be still and know that I am within అని. ఓ జీవితకాలం సాధన చేసిన తర్వాత కానీ వాళ్ళు ఒక చిన్న మాటను కూడా కాగితం మీదకి ఎక్కించేవారు కాదు. ఇంకా చెప్పాలంటే వారు ఏ మనుషులు సంచరించిన అడవుల్లోకి, అంటే ఎక్కడ నాగరికత ప్రకోపించి శబ్దాలు వినిపించవో అక్కడికి, ఎక్కడ కింద పడ్డ బకెట్ల చప్పుడు, ఖాళీ సీసాల చప్పుడు వినిపించవో అక్కడికి, అలాంటి చోట్లకు వెళ్ళిపోయి మనః చాంచల్యం నుంచి తప్పించుకునేవారు. వారు చేసిన కఠోర సాధనా ఫలితాలను వాళ్ళు పడ్డ కష్టాలను పడకుండానే, జీవితకాలం అంతా ఖర్చు చేయకుండానే గ్రహించగల సువర్ణావకాశం మనకుంది. ఆధ్యాత్మికంగా త్వరగా అభివృద్ధి చెందాలని మీరు ఆకాంక్షిస్తూ ఉంటే, అలా అనుకోని వారైతే ఇదంతా మీరు చదువుతూ ఉండరనుకోండి. ఆధ్యాత్మిక సాధనకు సిద్ధపడే ముందు మీరు చేయవలసిన ముఖ్యమైన ఉత్తమమైన పద్ధతి ఏమిటంటే ముందు బాగా రిలాక్స్ అవ్వడం నేర్చుకోవడం. చాలామందికి రిలాక్స్ అవ్వడం అంటే ఏమిటో తెలియనే తెలియదు. ఒక కుర్చీలో కూలబెడితే కూలబడితే సరిపోతుందని వాళ్ళ ఊహ. ఇది ఎంత మాత్రం సరికాదు, సరిపోదు. రిలాక్స్ అవ్వడం అంటే మీ శరీరం పూర్తిగా సడలిపోయి ఉండగలగాలి. శరీరంలోని ఏ కండరంలోనూ ఏమాత్రం ఒత్తిడి ఉండకూడదు. రిలాక్స్ అవ్వడాన్ని గురించి పూర్తిగా గ్రహించాలి అంటే ఓ పిల్లి అంతా వదిలేసి ఎలా పడుకుంటుందో పరిశీలిస్తే చాలు. గమనించండి, ఓ పిల్లి లోపలికి వచ్చి ఒకటి రెండు సార్లు గుండ్రంగా తిరిగి ఏ రూపము లేని కుప్పలా కూలిపోతుంది. ఓ కాలు కొన్ని అంగుళాలు బయటకు పొడుచుకుని వచ్చింది కానీ వచ్చిందని కానీ తాను పడుకున్న తీరు చూసే వాళ్లకు నచ్చని విధంగా ఉందేమోనని ఆ పిల్లి ఏమాత్రం ఆలోచించదు. సంపూర్ణంగా విశ్రాంతి పొందటమే పిల్లి ఉద్దేశం. అలా పడుకున్న వెంటనే ఆ పిల్లి క్షణంలో నిద్రలోకి జారుకుంటుంది. మనుషులు కనిపించని కనిపించని విషయాలను కొన్నింటిని పిల్లులు చూడగలవన్న విషయం బహుశా అందరికీ తెలిసే ఉంటుంది. జ్ఞానాన్ని గ్రహించే శక్తిని ప్రకటించే కీబోర్డు మీద పిల్లులు మనకున్న కొన్ని మెట్లు కొన్ని మెట్లు ముందుంటాయి. అందుచేత పిల్లులు నిరంతరం సూక్ష్మలోకాలను దర్శించగలుగుతూనే ఉంటాయి. ఒక గదిలో అటు ఇటు తిరగడం మనకెంత సులభమో విశ్వసూక్ష్మ లోకాల్లో విహారాలు చేయడం పిల్లులకు అంతే సులువు. కాబట్టి మనం కూడా ఓ హుషారైన పిల్లిలాగా ఉండడానికి ప్రయత్నించాలి.
అప్పుడే ఆధ్యాత్మిక అధ్యయన మహర్మానికి దృఢమైన పునాదులు నిర్మించుకోగలుగుతాం. ఎలా రిలాక్స్ అవ్వాలో మీకు తెలుసా? ముందున్న సూచనలు చదవకుండానే మీ శరీరాన్ని పూర్తిగా సడలించేసుకొని వస్తున్న సంకేతాలను, సందేశాలను, అనుభవాలను గ్రహించగలరా? మేము ఎలా రిలాక్స్ అవుతామో చూడండి. మీకు సుఖంగా అనిపించే ఏ భంగిమలోనైనా సరే పడుకోండి. చేతులను చాచి ఉంచితే బాగుంటుందని అనిపిస్తే చేతుల్ని, కాళ్ళని జారజాపితే బాగుంటుందని అనిపిస్తే కాళ్ళని మీ ఇష్టం వచ్చిన పద్ధతిలో సర్దుకోండి. రిలాక్స్ అవ్వడం అనే కలలోని రహస్యం ఏమిటంటే పూర్తి సుఖాన్ని అనుభవించగల భంగిమలో శరీరాన్ని పడేసి ఉంచుకోగలగడం. ఎవరూ దూరి వచ్చి మీ ఏకాంతానికి భంగం రానివ్వలేనటువంటి మీ స్వంత గదిలో రిలాక్స్ అయితే మరీ మంచిది. ఎందువల్లనంటే చాలామందికి, ముఖ్యంగా ఆడవాళ్ళకి, తాము పడుకునే పద్ధతి చూసే వాళ్ళకి అంత బాగుండదేమోనని, వయ్యారంగా ఉన్నట్లు అనిపించదేమోనని, చూసే వాళ్ళకు సదభిప్రాయం కలగదేమోనని అనిపించవచ్చు. మీరు సంపూర్ణంగా రిలాక్స్ అవ్వాలని అనుకుంటే ఇలాంటి ఆలోచనలు చేయడం ముందు మానుకోవాలి. మీ ఇష్టం వచ్చినట్లు మీరు పడుకోవాలి, అంతే. మీ శరీరాన్ని ఓ ద్వీపంలాగా ఊహించండి. ఈ ద్వీపం మీద చిన్ని శరీరాలను ధరించి ఉన్న అనేక మంది జనాభా ఉన్నారనుకోండి. మీరు చెప్పినట్లు వాళ్ళు నడుచుకుంటూ ఉంటారని అనుకోండి. లేదా మీ శరీరాన్ని ఓ కర్మాగారంగానో, ఆ యంత్రాగారంలో అనేక కీలకమైన యంత్రాల నరాల కేంద్రాల్లో సుశిక్తులైన సుశిక్తులైన ఫ్యాక్టరీ వర్కర్లు అనేక మంది గమనిస్తూ నడిపిస్తూ ఉన్నారని ఊహించండి. ఇప్పుడు మీరు రిలాక్స్ అవ్వాలని అనుకుంటున్నారు. మీ ఫ్యాక్టరీ వర్కర్లందరికీ చెప్పండి ఫ్యాక్టరీ మూసేసే వేళ అయిందని, మిషన్లన్నింటినీ ఆపేసి అందరూ తమ తమ చోట్లకు వెళ్ళిపోవాలని, మళ్ళీ ఫ్యాక్టరీని తెరిచే వేళ అయినా అయ్యి అయ్యి వాళ్ళని రమ్మని పిలిపించేంత వరకు రాకూడదని. విశ్రాంతిగా పడుకొని మీ పాదాల మీద, మీ కాళ్ళ మీద, మోకాళ్ళ మీద, మోకాళ్ళ లోపల శరీరం మొత్తంలోనూ తిరుగాడుతున్న అందరి వర్కర్లను మీ ఊహలోనే గమనించండి. మీ శరీరంలోని అన్ని కండరాలను లాగుతూ ఉంచుతూ పనిచేస్తున్న ఈ వర్కర్లను గమనించండి. మహాకాయంతో ఉన్న మీరు, ఆకాశమంత ఎత్తున్న మీరు వీళ్ళ వంక చూసి మీ మనసుతో వాళ్ళని పిలిచి ఆజ్ఞలు ఇవ్వండి. మీ చేతుల్ని కాళ్ళని వదిలిపెట్టి కదిలి రమ్మని చెప్పండి. అందరినీ నడిచి వచ్చి మీ రొమ్ము ఎముక నుంచి బొడ్డు వరకు వరుసగా క్యూలో నించోమని ఆజ్ఞాపించండి. మీ రొమ్ము మీద నిలువుగా ఉన్న మధ్య భాగం ఎముకని రొమ్ము ఎముక అంటే స్టెర్నమ్ అంటారు అని ఇక్కడ మీకు గుర్తు చేస్తున్నాం. పక్కటెముకలు కలిసే చోట మీ చేత్తో ఒకసారి తడిమి చూసుకోండి. మధ్యలో నిలువుగా గట్టిగా ఉన్న భాగాన్ని రొమ్ము ఎముక అంటారు. కిందికి ఈ ఎముక అంతం అయ్యే వరకు మీ వేలితో తడిమి చూసుకోండి. ఈ చోటు నుంచి మీ బొడ్డు వరకు ఉన్న ప్రదేశంలో ఈ వర్కర్లందరూ శరీరం అన్ని ప్రక్కలించి వచ్చి ఎక్కి వరుసగా క్యూలో నించడాన్ని జాగ్రత్తగా గమనించండి. ఓ ఫ్యాక్టరీని వదిలిపెట్టిన తర్వాత వర్కర్లు బయటకు వెళ్ళి ఎలా వెళ్ళిపోతారో ఓసారి ఊహించండి. వాళ్ళు రావాల్సిన చోటుకి చేరుకోవాలంటే ప్రస్తుతం చేతుల్ని కాళ్ళని వదిలిపెట్టి రావాల్సి ఉంటుంది కదా. కాబట్టి ఈ కాళ్ళల్లో చేతుల్లో పూర్తి విశ్రాంతి నెలకొని ఒత్తిళ్ళు అన్నీ మాయమైపోయి ఉంటాయి. వాటిని పనిచేస్తున్న వర్కర్లు వెళ్ళిపోయారు కనుక ఆ చోట్లలో మీకు పూర్తి శూన్యం గోచరించడమే కాకుండా స్పర్శజ్ఞానం కూడా ఉండదు. అంటే పూర్తిగా మొద్దుబారిపోయి తిమ్మిరెక్కినట్లు ఉండడం అనే అర్థం కాదు, కానీ ఏమాత్రం ఒత్తిడి లేకుండా ఏమాత్రం అలుపు లేకుండా ఉన్నట్లు చెప్పుకోవచ్చు.
అక్కడ ఒక విధంగా ఆ కాళ్ళు చేతులు లేనట్లు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఫ్యాక్టరీ వర్కర్లు అందరూ ఓ పార్టీ మీటింగ్కు హాజరయ్యే విధంగా మీ పొట్ట మీదకి పోగయ్యారు కదా. ఇప్పుడు అందరినీ ఓసారి బాగా తేరిపారా చూచి అందరినీ అక్కడి నుంచి వెళ్ళిపోమని, మళ్ళీ పిలిపించేంత వరకు రావాల్సిన అవసరం లేదని గట్టిగా స్పష్టంగా చెప్పేయండి. మీ సిల్వర్ కార్డుని పట్టుకుని అందరూ పైకి వెళ్ళిపోవాలని, దూరంగా వెళ్ళిపోవాలని చెప్పండి. మీరు ప్రశాంతంగా ధ్యానం చేస్తున్నప్పుడు, మీరు రిలాక్స్ అవుతున్నప్పుడు వాళ్ళందరూ మిమ్మల్ని శాంతితో ఉండనిచ్చి వెళ్ళిపోవాలి. మీ శరీరం నుంచి పైకి వెళ్తున్న మీ సిల్వర్ కార్డును ఓ విశాలమైన సొరంగంలాగా ఊహించండి, లేక రోడ్డు కింద మనుషులు నడిచే సబ్వేగా ఊహించండి. లండన్లోనో న్యూయార్క్లోనో బాగా రద్దీగా ఉండే సమయంలో సిటీలను వదిలి అందరూ దూర ప్రాంతాలకు వెళ్ళిపోయే పద్ధతిలోనూ ఒకరు తర్వాత మరొకరు వరుసగా ట్రైన్లలో వర్కర్స్ అందరూ సిటీని వదిలిపెట్టేసి వెళ్ళిపోతూ సిటీని వీలైనంత ప్రశాంతంగా ఉంచే ప్రయత్నం చేస్తున్నట్టు ఊహించండి. మీ శరీరంలోని అందరి వర్కర్లను ఇలాగే బయటికి వెళ్ళిపోయేటట్లు చేయండి. ప్రాక్టీస్ చేసి ఇది ఎంతో సులభం. అప్పుడు మీరు ప్రశాంతంగా ఏ టెన్షన్లు లేకుండా ఉంటారు. మీ నరాల్లో ఏ స్పందన అలజడి ఉండదు. మీ కండరాల్లో ఒత్తిళ్లు ఉండవు. ఈ విధంగా నిశ్శబ్దంగా పడుకొని యథేచ్ఛగా మీ మనసును పరిగెత్తించండి. ఏ ఆలోచన వచ్చినా పర్వాలేదు, ఏ ఆలోచన రాకపోయినా కూడా మంచిదే. ఈ విధంగా కొన్ని క్షణాలు గడిచాక నెమ్మదిగా గాలి పీలుస్తూ వదులుతూ ఉన్న మీరు మీ ఫ్యాక్టరీ వర్కర్లను మీ శరీరంలోంచి బయటకు తరిమేసిన పద్ధతిలోనే మీ ఆలోచనలన్నింటినీ కూడా బయటకు తరిమేయండి. మనుషులు పనికిరాని చిన్న చిన్న విషయాల మీదే పనికిరాని ఆలోచన చేస్తూ జీవితంలో ఉన్నతమైన అంశాలను, వస్తువులను పొందుపరుచుకొని ఉన్న అత్యుత్తమ జీవితాన్ని గురించి ఆలోచించే సమయాన్ని సంపాదించుకోలేకపోతున్నారు. ఇంకో సంత ఎప్పుడు జరుగుతుందో అనో, ఏ వస్తువులు కొంటే ఫ్రీ కూపన్లు ఎన్ని వస్తాయోనో, టీవీలో ఏం ప్రోగ్రాం వస్తుందో అనే ఆలోచనలే తప్ప పనికి వచ్చే ఆలోచనలు చేయనే చేయరు. ఈ అలౌకికమైన బేరసారాలన్నీ, వ్యాపకాలన్నీ నిజానికి నిష్ప్రయోజనాలు. ఎవరో డ్రెస్ పీసులను చాలా చౌకగా అమ్ముతున్నారనే విషయం ఓ యాభై సంవత్సరాల తర్వాత ఎందుకు పనికి వస్తుందో ఊహించండి. అయితే ఇప్పుడు అభివృద్ధి చెందాలని మీరు ప్రయత్నించడం యాభై సంవత్సరాల తర్వాత కూడా మీకు మేలునే కలిగిస్తుంది. ఒక మాటను గుర్తుంచుకోండి, ఈ భూమి మీద నుంచి ఏ ఒక్కరూ ఒక్క పైసా కూడా చచ్చిపోతూ తమతో పాటు తీసుకువెళ్ళలేరు. కానీ ప్రతి ఒక్కరూ తాము నేర్చుకున్న జ్ఞాన సంపదను తమతో పాటే మరో జన్మలోకి తీసుకువెళ్తారు. అసలు భూమి మీద మనుషులు జీవిస్తుంది అందుకే. ఈ చెత్త ఆలోచనలనే ఇంకొక జన్మలోకి తీసుకువెళ్తారో లేదా అసలైన జ్ఞాన సంపద కోసం మీరు వీలైనంత తొందరగా ప్రయత్నాల్ని ప్రారంభిస్తారో మీ ఇష్టం. ఇప్పుడు మీరు చదువుతున్న, అధ్యయనం చేస్తున్న ఈ పుస్తకం గ్రంథం ఎంతో ఉపయోగకరమైనది. మీ భవిష్యత్తును ఇది శాసించగలదు. మనుషుల్ని వారి వారి ఆలోచనలే, వారి వారి తర్కాలే ప్రస్తుతం వాళ్ళు ఉంటున్న అధోగతిలో నిలబడుతున్నాయి. తర్కం గురించి మనుషులు మాట్లాడుతూ చెప్పేదేమిటంటే జంతువులోంచి మనుషుల్ని విభిన్నంగా ఉంచేది తర్కమేనని. ఈ మాట ఖచ్చితంగా నిజం. ఏ ఇతర జంతువులు తమ మీద అణ్వాయుధాలను ప్రయోగించుకుంటాయి మనుషులు తప్ప? ఏ ఇతర జంతువులు యుద్ధాలు చేసి యుద్ధ ఖైదీలు నిలువున చీరేస్తాయి? ఏ ఇతర జీవులు తమ తమ స్త్రీ పురుష శరీరాలను దుర్వినియోగపరుచుకుంటాయి?
ఎంతో గొప్పవాళ్ళమని విర్రవీగుతున్న చాలా అంశాల్లో క్రూర జంతువుల కన్నా మానవుడు హీనంగానే ఉంటున్నాడు. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే భౌతికమైన సంపదల గురించి మానవుడు వెంపర్లాడుతున్నాడు గనుక. దేహాంతరాన మనిషికి కావాల్సింది అలౌకికమైన వస్తువులే కదా. అదే మీకు మేము అందిస్తున్నాం, నేర్పుతున్నాం. మీరు ప్రస్తుతం రిలాక్స్ అవుతున్నారు కనుక మీ ఆలోచనలన్నిటినీ ఆర్పేయండి. మీ మనసును తెరిచి ఉంచుకోండి. అభ్యాసం చేస్తూ పోతే పనికిరాని ఆలోచనలను విసర్జించి లేక ఆపేసి చిందరవందర స్థితిని తప్పించుకొని ఉన్నతమైన జీవిత సత్యాలను గ్రహించగలుగుతారు. ఈ జ్ఞానార్జనలోని సంతోషాన్ని మాటలతో వర్ణించడానికి వీలుపడదు. అభ్యాసంతోనే ఈ వస్తువులు మీ అనుభవంలోకి వస్తాయి. కొందరు మహనీయులు కొన్ని నిమిషాలు మాత్రమే నిద్రించి లేచి తాజాగా కనిపిస్తూ తమ కళ్ళల్లో గొప్ప స్ఫూర్తిని ప్రతిబింబిస్తూ ఉంటారు. తమ ఆలోచనలను స్విచ్ ఆర్పినట్లు కత్తిరించేసి తమ ఇచ్ఛాశక్తితో సుదూర గ్రహాలతో సమాన శృతిలయలను సాధించి అలౌకిక జ్ఞానాన్ని గ్రహించి వెలుగుతూ ఉంటారు. మీరు కూడా అభ్యాసంతో దీన్ని సాధించవచ్చు. ఆధ్యాత్మికంగా అభివృద్ధిని సాధించాలని పరితపించేవారు సామాన్య నిస్సారమైన సాంఘిక జీవనాన్ని సాగిస్తే వారికి ఎంతో హాని సంభవిస్తుంది. మందు పార్టీలు ఇంతకన్నా అధోగతి మరొకటి ఉంటుందా? అభివృద్ధిని కాంక్షించే ముకు ముముక్షువులకి సారా, విస్కీ లాంటి మత్తుపానీయాలు మానవుని మానసిక శక్తులను నాశనం చేయడమే కాకుండా అతి హీనమైన సూక్ష్మలోకాలకి వాళ్ళ సూక్ష్మదేహాలని లాక్కెళ్తాయి. సరిగ్గా స్వంతంగా ఆలోచించడానికైనా చేతగాని ఇలాంటి వాళ్ళ కోసమే ఆ లోకాల్లో మూల ప్రకృతి జీవాలు కనిపెట్టుకుని ప్రోగై ఉంటాయి. వీళ్ళని ఓ పట్టు పట్టి ఆడించడానికి ఇలాంటి మందుబాబుల పార్టీలు అభివృద్ధిని కాంక్షించే వారికి ఎంతో హాని కలుగజేస్తాయి. తమ అజ్ఞాన ఆ జ్ఞానాన్ని కప్పిపుచ్చుకోవడానికి శతవిధాలా ప్రయత్నిస్తూ చేయబోతున్న ఆ పార్టీలో వినవచ్చే బుర్రలేని వాగుడు ఎంతో ఇబ్బందికరంగా ఉంటుంది. ఆ పార్టీలో వచ్చే అత్యంత గొప్ప ఊహలు ఏమిటంటే తాము ఎంత ఎక్కువ తాగి నిలబడడం నిలబడగలం అనేది, ఇంకొక కష్టాల గురించి మాట్లాడుతూ ఉండడం మరొకటి. రెండు ఆత్మల సంభాషణలు సంభాషణ జరపగలవని మేము నమ్ముతున్నాం. ఇద్దరు వ్యక్తులు మౌనంగా కూర్చొని ఉన్నా, ఒక మాట కూడా నోరు విప్పి మాట్లాడకపోయినా అత్యంత అంతరంగ ఆంతరంగికంగా భావప్రేషణ ద్వారా మాట్లాడుకునే ఉంటారు. ఒక వ్యక్తిలో జన్మి జనించిన ఆలోచన ఇంకొకరి ప్రతిస్పందనని రేకెత్తిస్తుంది. చిరకాలంగా కలిసి జీవిస్తున్న వృద్ధ దంపతులు మాట్లాడకుండానే ఒకరి ఆలోచనలు మరొకరు పసిగట్టి తదనుగుణంగా నడుచుకుంటూ ఉండడాన్ని మనం గమనించవచ్చు. అవ్యాజమైన అనురాగంతో జీవిస్తున్న ఈ ప్రేమైక జీవులు వృధా ప్రసంగాలతో కాలం గడపరు. నిశ్శబ్దంగా కూర్చుని ఒకరి ఆలోచనలు మరొకరు అందుకుంటూ సుఖిస్తుంటారు. ఈ ఆనందం వాళ్ళ వృద్ధాప్యంలో చాలా ఆలస్యంగా వాళ్ళు నేర్చుకున్నారు. తమ జీవితం తుది దశలో ఈ విద్య వాళ్ళకు అబ్బింది. మీరు మీ చిన్న వయసులోనే దీన్ని సాధించవచ్చు. కొంతమంది వ్యక్తులు కలిసికట్టుగా నిర్మా నిర్మాణాత్మకంగా చేసే ఆలోచనలతో ప్రపంచపు గతినే మార్చగల శక్తిని కలిగి ఉంటారు. కానీ దురదృష్టవశాత్తు తమ అంతులేని ఆలోచనలను ఉపసంహరించుకొని ఓ చిన్న గ్రూపుగా ఏర్పడి ఓ చిన్న గ్రూపుగా ఏర్పడి నిస్వార్థంగా విశ్వంలోని విశ్వంలోని అందరి మేలును కాంక్షిస్తూ ఉత్తమమైన ఆలోచనలు చేసి దీవెనలు అందించే కొందరు వ్యక్తుల్ని వెతికి కలిపి పట్టుకోవడం ఎంతో కష్టమైన పని.
మీరు మీ స్నేహితులు కలిసి ఓ చిన్న కూటమిగా కూర్చొని ధ్యానం చేసి ధ్యానం చేసి మీకు లోకానికంతటికి ఎంతో మేలు సాధించగలరు అని ఘంటాపథంగా చెబుతున్నాం. ఈ విధంగా వలయాకారంగా కూర్చున్నప్పుడు ఒక కాలి మడమ మరొక కాలి మడమ తగులుతున్నట్లు, అంటే పద్మాసనంలో కానీ సుఖాసనంలో కానీ మీరు కూర్చోవలసి ఉంటుంది. ప్రతి ఒక్కరూ స్త్రీ కానీ పురుషుడు కానీ తమ చేతి వేళ్లను కలిపి పట్టుకోవాలి. ఎవరి చేతులు మరొకరి చేతులతో కలవకూడదు సుమ. ఒకళ్ళు ఇంకొకళ్ళను ముట్టుకోకుండా కూర్చోవలసి ఉంటుంది. అందరూ ఎడమ ఎడమగానే కూర్చోవాలి. యూదుల్లో ప్రాచీన కాలం నుంచి ఓ అలవాటు ఉంది. ఏదైనా బేరసారాలు సాగించే సమయంలో వాళ్ళు రెండు పాదాలు ఒకదానికి మరొకటి తగిలేలా నిలబడి చేతులను కట్టుకుని నించుంటారు. అలా ఉన్నప్పుడు వాళ్ళ శక్తులను క్రోడీకరింపబడి వృధా కాకుండా నిలబడి ఉంటాయని వారికి తెలుసు. అలా నించున్న వ్యక్తి అలా నించోని వ్యక్తి కంటే మంచి లాభసాటి ఫలితాన్ని పొందగలడు అని ప్రాచీన కాలం నుంచి యూదులకు బాగా తెలుసు. అందరూ ఏమనుకుంటుంటారంటే తమ ఎదురుగా చేతులు కట్టుకుని నిలబడ్డ వ్యక్తి తమ పట్ల వినయ విధేయతలను కలిగి ఉన్నాడని. కానీ ఆ వ్యక్తికి తెలుసు తాను శరీరంలోని సూక్ష్మశక్తులన్నింటినీ తన నుంచి దాటిపోనీయకుండా నిగ్రహించి నిలబడి ఉన్నానని. ఆ బేరంలో తాను కోరుకున్నట్లు లాభాన్ని సంపాదించుకున్నాక అతడి చేతులు విప్పేసుకొని కాళ్ళను కూడా ప్రక్కకు జరిపేసుకొని రిలాక్స్ అయిపోయి తాపీగా నిలబడతాడు. ఇక శక్తులన్నీ ప్రోగు చేసుకొని ప్రత్యర్థిని ఎదుర్కోవాల్సిన పరిస్థితి లేదు కదా, ఇంకా తాపీగా నిలబడవచ్చు. వలయాకారంగా పద్మాసనాల్లో మీ చేతులను కలిపి పట్టుకొని కూర్చున్న మీరు మీలోని శక్తులన్నింటినీ మీ నుంచి వృధాగా జారిపోకుండా జాగ్రత్త పడుతున్నారన్నమాట. గుర్రపు నాడ ఆకారపు అయస్కాంతానికి ఓ ఇనుప ముక్కను అతికించి ఉంచేస్తారు. అయస్కాంత శక్తి వృధాగా బయటికి పోకుండా ఈ కీపరు వలయాకారంగా అయస్కాంత శక్తిని తిప్పుతూ కాపాడుతుంది. ఇంకా వలయాకారంగా కూర్చున్న మీరు అందరూ సుమారు వృత్తం మధ్య భాగంలో స్థలాన్ని వీక్షిస్తూ కొద్దిగా తల వంచి రెస్ట్గా కూర్చోవాలి. ఏ మాటలు మాట్లాడకూడదు. మాట్లాడకుండా ఉండడం మరవకండి. ఏ విషయం గురించి మీరు ఆలోచించవలసి ఉందో ఆ విషయం గురించి ముందే మీరు మాట్లాడేసుకొని ఉన్నారు కనుక ఆ ప్రయత్నం మళ్ళీ ఇంకోసారి ఇప్పుడు చేయడం అవసరం. కొన్ని నిమిషాలు అలాగే కూర్చోండి. కొంత సమయానికి మీ అందరిలోనూ ఒక గొప్ప శాంతి నెలకొని స్థిరం కావడాన్ని మీరు గమనిస్తారు. మీ అందరి అంతరంగాల్లోనూ ఓ కాంతి వరద వెల్లువై పొంగడాన్ని మీరు అందరూ గమనించవచ్చు. విశ్వంలో మీరు ఒకరైపోతారు. ఓ చర్చిలో జరిగే ప్రార్థనా సమావేశాలు ఇలాంటి పద్ధతిలోనే నిర్మింపబడ్డాయి. పాతకాలం నాటి మత గురువులు అందరూ గొప్ప మనస్తత్వ శాస్త్రవేత్తలుగా ఉండేవారు. ఏ సమావేశాన్ని ఎలా జరిపితే సరైన ఫలితాలను సాధించవచ్చో వారికి చాలా బాగా తెలిసి ఉండేది. ఓ గుంపును ఎక్కువసేపు మధ్య మధ్యలో తగిన సూచనలు ఇవ్వకుండా నిశ్శబ్దంగా ఉండేటట్లు చేయడం అసాధ్యమని కూడా వాళ్ళకు తెలుసు. కాబట్టి కొంత సంగీతాన్ని, కొన్ని ప్రార్థన ప్రార్థనల రూపాల్లో దాగి ఉన్న మార్గదర్శక ఆలోచనలను మేళవించి ఆ గుంపు మీద ప్రయోగించేవారు. అందరి కళ్ళు ఓ గురువు మీదే ఉన్నప్పుడు ఆ వ్యక్తి మాట్లాడితే అందరి ఆలోచనలు ఒకే విధంగా ఓ వైపుకే ప్రసరిస్తూ ఉంటాయన్న సత్యం ఆ గురువుకి సంపూర్ణంగా తెలిసి ఉంటుంది. అందరి ఆలోచనలు ఒకే నిర్ణీత దిశలో నిలిపి ఉంచడానికి ఈ చిన్న పద్ధతి పనిచేస్తుంది. ఇది గొప్ప ప్రయోగమేమీ కాదు. కానీ మామూలుగా తమ అభివృద్ధి కోసం కానీ ఇంకొకరి మేలు కోసం కానీ ప్రత్యేకంగా కొంత సమయాన్ని కేటాయించి ప్రయత్నించే వాళ్ళని పట్టుకోవడం అసాధ్యం కనుక ఉన్న అవకాశంలో ఇంతకన్నా గొప్ప పద్ధతి మరొకటి ఆ మత గురువులకు దొరకడం దాదాపు అసాధ్యం కనుక ఈ పద్ధతిని వాళ్ళు ఉపయోగిస్తుంటారు. మీరు మీ స్నేహితులు వర్తులాకారంలో పద్మాసనాల్లో చేతులను కలిపి పట్టుకుని స్థిమితంగా కూర్చొని మీ మధ్య ఉన్న భాగాన్ని చూస్తూ నిశ్శబ్దాన్ని పాటిస్తే ఇంతకన్నా గొప్ప మేలును, గొప్ప ఫలితాలను పొందవచ్చు. నిశ్శబ్దంలోనే కూర్చోండి. అందరూ పూర్తిగా రిలాక్స్ కండి. మీరు ముందుగా నిర్ణయించుకున్న విషయాన్ని గురించే నిర్మలంగా ఆలోచిస్తూ ఉండండి. గత వారం మీరు అప్పు చేసి కొనుక్కొని ఈ వారం బాకీ తీర్చేయాల్సి ఉన్న వస్తువుల గురించిన ఆలోచనలు పట్టించుకోకండి. రాబోయే కొత్త ఫ్యాషన్ల గురించి ఆలోచించడం మానేయండి. వాటికి బదులు మీ స్వంత ప్రకంపనలను పెంచుకునే ప్రయత్నం చేస్తే భవిష్యత్తులో మీరు సాధించబోయే మంచితనాన్ని గురించి, గొప్పతనాన్ని గురించి గొప్ప అంశాలన్నీ మీ ప్రస్తుత పరిధిలోకి పరిధిలోకి ఇప్పుడే వచ్చేస్తాయి. మనకి వాగుడు ఎక్కువ. చప్పుడు చేసే యంత్రాలలాగా మన మనసు అంతా అర్థం పర్థం లేని ఆలోచన గోలలతో నిండి ఉంటుంది. మనం పూర్తిగా రిలాక్స్ కాగలిగి ఏకాంతంలో ఉంటూ అందరిలో ఉన్నప్పుడు తక్కువగా మాట్లాడడం అలవాటు చేసుకుంటే మన ఆత్మల్ని ఉద్ధరిస్తూ ఉన్నతమైన ఆలోచనలు మనల్ని ఆవరిస్తాయి, మన మనసుల్ని నింపుతాయి. గ్రామాల్లో నివసించే వృద్ధులకి ఉన్నంత పరిశుద్ధమైన ఆలోచనలు సిటీ హోరులో తల్లడిల్లే అభాగ్యుల మెదళ్ళలో ఉండవు. కొంతమంది పశుకాపరులకు ఉన్నంత పవిత్రమైన ఆత్మలు వాళ్ళ చదువు వాళ్ళకు చదువు లేకున్నా కొంతమంది గొప్ప గురువులకు కూడా అసూయ పుట్టేలా ఉంటాయి. ఎందుకంటే ఈ పశువుల కాపరులకు ఒంటరితనం వల్ల కొన్ని ఆలోచనలు రావడం, ఆ ఆలోచన కూడా వాళ్ళకి అలుపు తెప్పించడం వల్ల ఆలోచనలు వాళ్ళు కట్టిపడేసి వాళ్ళ బుర్రలను ఖాళీ చేసేసుకుంటారు. కనుక ఆ ఖాళీల్లోకి విశ్వం ఆవల నుంచి కొన్ని గొప్ప గొప్ప ఆలో ఆలోచనలు అలవోకగా ప్రవేశిస్తాయి. మీరు కూడా ఇలా రోజుకు అరగంట అయినా ఇట్లాంటి ప్రయత్నం చేయకూడదా? సుఖంగా కూర్చోనో పడుకోనో ఈ ప్రయత్నం చేయండి. మీ మనసును స్తబ్దం చేసుకోండి. గుర్తుంచుకోండి, నిశ్చలంగా ఉండి నన్ను దేవుడిగా తెలుసుకోండి అనే మాట నిశ్చితంగా ఉండి నేను నీలోనే ఉన్నానని తెలుసుకో అనే ఈ రెండో మాటని ఈ పద్ధతిని ఉపయోగించండి. ఆలోచన లేని స్థితిలో మీరు స్థిరపడండి. మీ చింతలను అనుమానాలను విడనీడి బంధు బంధుమిత్రులు కండి. ఇలా ఒక నెల సాధన చేస్తే మీరు ఉన్నతులు అవుతారు, ఎంతో మారిపోతారు. మీ స్వభావం అనూహ్యంగా ఉత్తమంగా తయారవుతుంది. మళ్ళీ మందుపాటిల గురించి, అర్థం లేని వాగుడు గురించి ఇంకో మాట చెప్పుకోకుండా ఈ పాఠాన్ని మనం ముగించడం. కొన్ని స్కూళ్ళలోంచి వెళ్ళిపోయే ముందు విద్యార్థులకు ఒక చిన్న మాటను ఎలా చెప్పాలో నేర్పుతారు. మంచి గృహస్థుడుగానో గృహస్థురాలుగానో నిరూపించుకోవడానికి ఇది పనికి వస్తుంది. ఇంటికి వచ్చిన అతిథులను ఒక క్షణం కూడా ఖాళీగా ఉంచకుండా చేయడానికి చేసే ప్రయత్నమే ఇది. ఖాళీగా ఉన్న బుర్రలోంచి కొన్ని వెకిలి మాటలు బయటికి వచ్చి పార్టీలోని ఆహ్లాదకరంగా ఉన్న పరిస్థితి తారుమారయ్యే అవకాశం ఉంది కనుక ఈ మాటలు ఆ పరిస్థితి రాకుండా ఉండడానికి దోహదం కలుపుతుంది. మందుపాటీల విషయంలో ఈ మాట నిజం కావచ్చు, కానీ మామూలు పరిస్థితులు ఇందుకు విరుద్ధంగా శుభమే కలుగుతుంది. మనుషులు నిశ్శబ్దంతో ఉండేటట్లు చేయగలిగితే జీవితంలోని అత్యంత విలువైన వస్తువుని మనం వాళ్ళకు అందిస్తున్నట్టు లెక్క. ఎందుకంటే ప్రస్తుత సమాజంలో నిశ్శబ్దం ఎక్కడుంది? ఎక్కడ విన్నా వాహనాల హృదయ, ఆకాశంలో విమానాల హోరు, బుర్ర తినేసే రేడియో, టీవీల సంగీతం.
ఈ గోలల వల్ల మానవుడు మళ్ళీ అధోగతి పాలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఎడారిలో తప్పికొన్న యాత్రికుడికి ఒయాసిస్ లాగా మీరు మీ తోటి వారికి నిశ్శబ్దాన్ని, శాంతిని అందించి వారికి ఎనలేని శ్రేయస్సును సంపాదించి పెడుతున్నారు. ఒకరోజు ప్రయత్నం, మీరు ఎంత నిశ్శబ్దంగా ఉండగలరో పరీక్షించుకోండి. ఎంత తక్కువగా మీరు మాట్లాడి ఉండగలరో చూడండి. ఏ మాట ముఖ్యంగా చెప్పాలో అంతవరకే చెప్పండి. అనవసరపు మాటలను చెప్పవద్దు. చాడీలు, లోకాభిరామాయణం కట్టిపెట్టండి. ప్రయత్నపూర్వకంగా, ఉద్దేశపూర్వకంగా రాత్రి వరకు ఈ విధంగా మౌనాన్ని పాటించగలిగితే ప్రతిరోజు ఎంతో అనవసర ప్రసంగాల్లో మీరు కాలం గడుపుతున్నారో అర్థమై మీకు గొప్ప షాక్ కలుగుతుంది. గోల గురించి, శబ్దాల గురించి మేము మీకు చాలా చెప్పాం. మీరు నిశ్శబ్దాన్ని పాటించడం అలవాటు చేసుకుంటే, మౌనవ్రతాన్ని పాటిస్తే అప్పుడు మేము చెబుతున్న విషయం సత్యమేనన్న సత్యం రుజువు అవుతుంది. అనేక మతాలు అనేక విధాలుగా మౌనాన్ని ప్రబోధిస్తున్నాయి. అనేక మంది సన్యాసులు నన్ను మౌనాన్ని పాటించాల్సి వస్తుంది. ఇట్లా మౌనాన్ని విధించడం ఓ శిక్షలాగా మాత్రం కాదు, మౌనం నుంచి అవతల సత్యాలు వినిపిస్తాయి. అందుకు.